గంగిగోవు పాలు గరిటెడైన చాలు అన్నాడు వేమన. ఆవు పాలు అంత శ్రేష్టమైనవి మరి. హిందూ సాంప్రదాయం ప్రకారం ఆవు పాలు, నెయ్యి, వెన్న, గోమూత్రం, గోమయం అన్నీ శ్రేష్టమైనవిగానే భావిస్తారు. అందుకే యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించే సమయంలోనూ గోమయం, గోమూత్రంతో శుద్ధి చేసిన అనంతరం యాగాలు నిర్వహిస్తూ ఉంటారు. అందుకే ఆవులకి అంత ప్రాధాన్యత. ఇలాంటి ఆవులు ఏ ఇంట ఉంటే ఆ ఇంట సిరుల పంటే అని చెబుతారు. అందుకే రైతులు చాలామంది ఆవులను పెంచుతూ ఉంటారు. ఆవులలో రకాలు కూడా ఉంటాయి. సాధారణంగా దేశవాళీ ఆవులైతే రోజుకి 2 లీటర్ల పాలిస్తాయి. కానీ గిరిజాతికి చెందిన ఆవులైతే రోజుకి 5 లీటర్ల పాలిస్తాయట. ఈ విషయం తెలుసుకున్న ఓ రైతు ఈ గిరిజాతి ఆవులను కొనుగోలు చేసి మంచి లాభాలు ఆర్జిస్తున్నాడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలోని గుర్రాల చెరువు గ్రామానికి చెందిన సుబ్బరాజు అనే రైతు గుజరాత్ నుంచి గిరిజాతికి చెందిన ఆవులను కొనుగోలు చేసి తెప్పించాడు. వీటి పెంపకం ద్వారా సుబ్బరాజు మంచి లాభాలు ఆర్జించడంతో చుట్టుపక్కల రైతులు కూడా వీటి పెంపకంపై ఆసక్తి చూపిస్తున్నారు. ఈ ఆవులు రోజుకు 5 లీటర్ల పాలిస్తాయి. వీటి పాలు, ఆ పాల నుంచి వచ్చే వెన్న, నెయ్యి అన్నీ ఆయుర్వేద ఔషధాలలో వినియోగిస్తారని తెలిపాడు. ఈ ఆవుల పాలకే కాదు, మూత్రానికి కూడా మంచి డిమాండ్ ఉందంటున్నారు. కేజీ వెన్న 7,000 రూపాయల పైనే ధర పలుకుతోందని తెలిపాడు. వీటి పాలను 10 రోజులు మరగబెట్టి వాటి నుంచి వచ్చే రసాయనాలను పామాయిల్, కొబ్బరి, జామ తోటలకు తెల్లదోమ కాటు నుండి సంరక్షణకు వాడతారు. వీటి మూత్రం పంటలకు మంచి ఎరువులా పనిచేస్తుందని, నాణ్యమైన పంట దిగుబడికి బాగా పనిచేస్తుందని తెలిపారు. అందుకే గిరిజాతి ఆవులకు డిమాండ్ బాగా పెరిగిందంటున్నారు.